హాయ్ అండి, welcome to my channel Saicharitha vlogs triple six. So ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నానండి. ఇది త్రీ ఫోర్ మంత్స్ అయితే నిల్వ ఉంటుందన్నమాట. ఏ సీజన్లో అయినా మామిడికాయలు దొరుకుతున్నాయి కదా ఇప్పుడుండే సీజన్కి. సో మనము ఏ సీజన్లో అయినా సరే ఇది ఇలా పచ్చడి పెట్టుకున్నారంటే త్రీ ఫోర్ మంత్స్ ఈజీగా అయితే ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అయితే ముందుగా అయితే మనము ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తామండి. సో స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ఇందులో అయితే నేను హాఫ్ స్పూన్ అయితే మెంతులు తీసుకున్నానండి. ఇవి దోరగా వేయించాలన్నమాట. సో వేయించిన తర్వాత హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర తీసుకోవాలి. సో నేనైతే రెండు ఒకేసారి తీసుకున్నానండి. సో ఇవైతే బాగా దోరగా వేయించాలండి. వేయించిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ అయితే ఆవాలు అయితే తీసుకోవాలన్నమాట. సో అవి కానీ ఇందులో వేసుకొని అవి కానీ బాగా వేయించాలండి. చిటపట్లాడినాక స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా నేను ఏ విధంగా చేస్తున్నానో, మీరు కానీ అలాగే చేయండి. సో ఇవైతే వేగిపోయాయండి బాగా. సో ఈ విధంగా అయితే వస్తే సరిపోతుందన్నమాట. ఇదైతే మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో అవైతే సపరేట్ చేసుకున్నాక మళ్ళీ ప్యాన్ తీసుకున్నానండి. ఇందులో అయితే మనము రెండు లేదా మూడు గరిటెలు అయితే ఆయిల్ తీసుకున్నాను నేను. సో మీరు మామిడికాయ ఎంత క్వాంటిటీ ఉంది చూసుకొని తర్వాత ఇలా ఆయిల్ తీసుకోండి. ఎక్కువైతే ఎక్కువ రోజులలో ఉంటుందన్నమాట. అందుకే నేనైతే ఇక్కడ మూడు గరిటెలు తీసుకున్నానండి ఆయిల్. సో ఆయిల్ అయితే వేడయ్యాక కొంచెం అంటే ఒక స్పూను పచ్చిశనగపప్పు అలాగే ఒక స్పూను ఆవాలు అయితే తీసుకున్నానండి. సో ఇవైతే చిటపటలాడివ్వాలి. ఇందులోనే ఒక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. సో స్పైసెస్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవైతే వేసుకున్నాకైతే మనం అన్నీ వేయించుకోవాలండి. మాడకుండా అయితే చూసుకోవాలి, పప్పులు కానీ ఆవాలు కానీ అలాగే ఎండుమిర్చి కానీ. ఎందుకంటే ఇందులో మనం మళ్ళీ మామిడి తురుము వేస్తాం కదా, అప్పుడు ఇంకా ఎక్కువగా అయితే మాడిపోతాయి అన్నమాట. సో మాడకుండా అయితే చూసుకున్నాక ఇప్పుడైతే నేను ఒక రెబ్బ కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు అయితే వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా అయితే మామిడి తురుము అయితే తురుముకో ఉన్నాం కదా, సో ఇదైతే మనము ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలండి. మామిడికాయ తురుమునంతా ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ అయితే పసుపు పొడి తీసుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ అయితే నేను మిరప్పొడి అయితే తీసుకున్నానండి. సో స్పైసెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఒక స్పూన్ ఎక్స్ట్రా అయితే తీసుకోవచ్చండి. సో ముందుగా అయితే మనం ఎక్కువ కారం వేసుకున్నామంటే మళ్ళీ ఎక్కువ అయిపోతే మనకి ఘాటు ఎక్కువగా ఉంటుంది కదా. సో ముందుగా అయితే కొంచెం తీసుకొని తర్వాత సరిపోకపోతే మళ్ళీ ఇంకా యాడ్ చేసుకోండి, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఇలాగైతే నేను మొత్తం కలుపుకుంటున్నానండి. పసుపు అలాగే మిరప్పొడి అయితే అంతా బాగా మిక్స్ అయ్యేలాగైతే నేనైతే కలుపుకుంటున్నాను.
అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఉప్పు సరిపడా వేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఉప్పు ఎక్కువ తింటారు కదా, మీరు చూసుకొని అలాగే ఉప్పు వేసుకోండి. సో ఉప్పు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. అయితే మనము పసుపు అలాగే ఉప్పు మిరప్పొడి అయితే బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఎక్కడ అంటే మిరప్పొడి కానీ ఉండలు కట్టకుండా చూసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా చూసుకొని తర్వాత అయితే మనము క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. క్లోజ్ చేసుకున్న తర్వాత కొంచెంసేపు అలాగే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వదిలేయాలి. ఆ తర్వాత వచ్చి ఇందులో నుంచి ఆయిల్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. సో ఆయిల్ అయితే రిలీజ్ అయిందంటే అంటే ఇంకా కుక్ అయిపోతుంది అని అర్థం చేసుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే మనం ముందుగా అయితే ఆవాలు, జీలకర్ర అలాగే మెంతులు పొడి కొట్టుకున్నాం కదండి. సో అదైతే ఇందులో మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే బాగా ఇది కానీ కలుపుకోవాలన్నమాట. ముందుగా అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ అయితే వస్తుందండి నేను ఏ వీడియో పెట్టినా కానీ. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. సో ఇది కానీ బాగా కలుపుకొని నేనైతే ఇంకా మళ్ళీ క్లోజ్ చేసేస్తున్నానండి. మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు అయితే కుక్ అవ్వనివ్వాలి. సో ఓపెన్ చేశాక చూసారు కదా ఆయిల్ అయితే ఎంత రిలీజ్ అయ్యిందో. అంటే ఆయిల్ ఎంత రిలీజ్ అయితే అంత పచ్చివాసన అనేది పోతుందని అర్థం చేసుకోండి మీరైతే. ఇంకా నేనైతే మళ్ళీ కలుపుకొని ఇందులో నేను ఉప్పు కారం అయితే చూసుకుంటున్నానండి. సో ఇప్పుడు కానీ మనం తక్కువ అయిందంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట, ఉప్పు కానీ కారం కానీ. సో నాకైతే కొంచెం తక్కువ అయితే అనిపించింది, అందుకని నేను మళ్ళీ ఉప్పు అలాగే కారం రెండు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది కానీ బాగా కలుపుకోవాలండి. ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాం కదా. ఇదైతే బాగా కలుపుకొనేసి మళ్ళీ ఇంకొంచెం సేపు అయితే కుక్ అవనివ్వాలి. ఈ కుక్ అయ్యే లోపల ఇంతలో మన ఛానల్ అయితే ముందుగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం సేపు తర్వాత కుక్ అవనిచ్చాక ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, మనకైతే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.